హాయ్ అండి, నేను మీ విజయలక్ష్మి.
తీవ్ర ఉద్రిక్తతల మధ్య తుని పురపాలక ఉపాధ్యక్ష ఎన్నిక నాలుగోసారి వాయిదా పడింది.
నేను ఒక వస్తువు తీసుకున్నాను. అది ఏంటి అనేది మీకు తెలిస్తే కామెంట్ చేయండి.
వైసీపీ, టీడీపీ కౌన్సిలర్లు సమావేశానికి వచ్చారు.
నాకైతే రోలర్ అని తెలుసు.
కానీ వైసీపీ కౌన్సిలర్లు హాజరు కాలేదు.
అలాగే దాంతో ఏమేమి వస్తువులు తయారు చేస్తారో కూడా మీకు తెలిస్తే కామెంట్ చేయండి.
వైసీపీ కౌన్సిలర్లలో ఎక్కువ శాతం తమకే మద్దతిస్తున్నారని, అందుకే వైసీపీ కౌన్సిలర్లను దాడిశెట్టి రాజానే కిడ్నాప్ చేశారని టీడీపీ నేతలు ఆరోపించారు.
మేమైతే దీంతో ఏం చేసామో మీకు చూపిస్తాను, నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను.
కౌన్సిలర్లను వైసీపీ నివాసంలో రహస్యంగా నిర్బంధించారంటూ మండిపడ్డారు.
అలాగే ఎలా చేసామో అన్నది అయితే మాత్రం నేను తీయలేదు, కానీ చేసిన వస్తువులైతే మీకు చూపిస్తాను.
ఇరు వర్గాల మధ్య గొడవలు జరిగే అవకాశం ఉండటంతో పోలీసులు టీడీపీ శ్రేణులను అడ్డుకున్నారు.
మా ఛానల్ని సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, అలాగే కామెంట్ చేయండి.
శాంతి భద్రతల దృష్ట్యా సస్పెన్షన్ చేశారు. ఒకానొక సమయంలో పరిస్థితి చేజారే అవకాశం ఉండటంతో పోలీసులు వెళ్ళినట్టు వైసీపీ నేతలు ముద్రగడను పోలీసులు అడ్డుకున్నారు.
ఈ రోలరు నాకు వచ్చి మీషోలో తీసుకున్నాను, 300 పడింది. కానీ చాలా అంటే చాలా బాగా పనిచేస్తుంది మాకైతే. ఫస్ట్ మామూలుగా ట్రై చేసాం మేము ఆ వస్తువుకి. చాలా చేతులు అయితే చాలా గట్టిగా గుచ్చుకుపోయాయి.
తుని మున్సిపాలిటీలో వైస్ చైర్మన్.
కానీ దీని